హలో అండి, ఈరోజు స్టోరీ ఏంటో చూసేద్దాం. ఒక ఆడపిల్ల పడే కష్టాలు. రమ్య, రజని అనే ఇద్దరు స్నేహితులు ఉంటారు. వాళ్ళు ఇద్దరు చిన్నప్పటి నుండి ఒకే స్కూల్లో చదువుకుంటున్నారు. ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం. చదువుల్లో మాత్రం రమ్య మొదటి స్థానంలో ఉండేది. కానీ రజని మాత్రం అంతగా చదివేది కాదు. వీళ్ళతో పాటు ఇంకో ముగ్గురు అమ్మాయిలు ఉండేవాళ్ళు. రమ్య రజనీల స్నేహం చూసి వీళ్ళు ఈర్ష్య పడేవారు. ఎలాగైనా వీళ్ళను విడగొట్టాలి అని చూసేవారు. కానీ రమ్య రజని అవేమీ పట్టించుకోకుండా వాళ్ళ స్నేహం అలాగే సాగుతూ ఉండేది. ఒకరోజు వాళ్ళ స్కూల్లో పిక్నిక్కు వెళ్ళాలని వాళ్ళ సారు క్లాస్లో అందరికీ చెప్తాడు. మీరు పిక్నిక్కి వెళ్ళాలి అంటే ఒక్కొక్కరు వంద రూపాయలు తీసుకొని రావాలి అని చెప్తారు. స్కూల్లో పిల్లలందరూ చాలా హ్యాపీగా ఉంటారు. కానీ రజని మాత్రం ఏదో బాధలో ఉంటుంది. ఎందుకంటే రజని వాళ్ళది చాలా బీద కుటుంబం. వాళ్ళ నాన్న కూలి పనికి వెళతాడు. వాళ్ళ నాన్న కూలి పనికి వెళ్తేనే వాళ్ళ ఇంట్లో ఆ రోజు అన్నం దొరుకుతుంది. రజనికి ఒక చెల్లి ఉంటుంది. బాధగా ఉన్న రజనిని దగ్గరకు వచ్చి ఏమి ఆలోచిస్తున్నావు అంటుంది. అప్పుడు రజని, ఏమీ లేదు రమ్య, నీకు తెలుసు కదా మా కుటుంబం గురించి, మాకు ఇల్లు గడవడమే కష్టంగా ఉంది. మా నాన్న పిక్నిక్ అంటే పంపిస్తారా అంటుంది. రమ్య రజనిని, ఎందుకు బాధపడుతున్నావు, నేనున్నాను కదా, మా నాన్నకు చెప్పి నీకు నాకు అమౌంట్ కట్టిస్తాను అంటుంది. ఎందుకు వద్దు రమ్య, నిన్ను ఇబ్బంది పెట్టడం నాకు అస్సలు ఇష్టం లేదు, నువ్వు నాకు చాలా సహాయం చేశావు అంటుంది. అందుకు రమ్య, రజని నువ్వేమీ మాట్లాడకు, ఎందుకంటే నువ్వు నా ప్రాణ స్నేహితురాలివి అని నవ్వుతూ చెప్తుంది. మరుసటి రోజు రమ్య వాళ్ళ నాన్న వచ్చి స్కూల్లో ఇద్దరికి అమౌంట్ కడతారు. అందుకు రజని రమ్య వాళ్ళ నాన్న దగ్గరకు వెళ్ళి thanks uncle అని చెప్తుంది. అప్పుడు రమ్య వాళ్ళ నాన్న, నువ్వు నా కూతురుతో సమానం తల్లి, నువ్వు నాకు thanks చెప్పే అవసరం లేదు తల్లి అని నవ్వుకుంటూ వెళ్తాడు. రమ్య వాళ్ళ నాన్న ఒక బ్యాంక్ ఎంప్లాయ్, వాళ్ళ అమ్మ గవర్నమెంట్ టీచర్. రమ్యకు ఒక తమ్ముడు కూడా ఉంటాడు. మరుసటి రోజు రమ్య రజని వాళ్ళ స్కూల్ ఫ్రెండ్స్ అందరూ పిక్నిక్కి వెళ్ళి చాలా సంతోషంగా ఎంజాయ్ చేస్తుంటారు. చివరికి పదవ తరగతి పరీక్షలు రానే వస్తాయి. రమ్య రజని దగ్గరకు వచ్చి, రజని నువ్వు ఎగ్జామ్ బాగా రాయి, మనం మంచిగా ఎగ్జామ్స్ రాసి మంచి మార్కులు తెచ్చుకొని పై చదువుకి సిటీకి వెళ్దాం, అక్కడ మంచిగా చదువుకొని మంచి జాబ్ సంపాదించుకుందాం అని రమ్య రజనితో అంటుంది. అప్పుడు రజని, సరే రమ్య, నేను మంచిగా ఎగ్జామ్స్ రాస్తాను అంటుంది. అలా వారి పరీక్షలు రాయడం పూర్తి అవుతుంది. కొన్ని రోజులకే పరీక్షల ఫలితాలు వచ్చాయి. రమ్య మంచి మార్కులతో పాస్ అవుతుంది. రజని మాత్రం ఒక సబ్జెక్టు ఫెయిల్ అవుతుంది. రమ్య చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే తను మంచి మార్కులతో పాస్ అయింది. రజని మాత్రం చాలా బాధగా ఉంటుంది. నేను ఎంత చదివినా నాకు చదువు రాదు, నా జీవితం ఇంతే, అని మనసులో అనుకుంటుంది. రమ్య ఒక పక్క సంతోషంగా ఉన్నా మరొక పక్క చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే రజని ఒక సబ్జెక్ట్లో ఫెయిల్ అయింది కాబట్టి. రమ్య రజని దగ్గరకు వచ్చి, రజని ఎందుకు బాధపడుతున్నావు, మళ్ళీ రాయి పాస్ అవుతావు, మనం సిటీకి వెళ్ళి చదువుకుందాం అంటుంది. అప్పుడు రజని, నాకు చదువు రాదు రమ్య, నేను ఎగ్జామ్స్ రాయను, ప్లీజ్ నన్ను వదిలేయ్ అంటుంది. అప్పుడు రమ్య ఏమి మాట్లాడకుండా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళాక రమ్య వాళ్ళ ఇంట్లో అందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఎందుకంటే రమ్య పదవ తరగతిలో పరీక్షల్లో స్కూల్ ఫస్ట్ వచ్చింది. అందుకు సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. ఇది ఇలా ఉండగా ఒకరోజు రమ్యకు కాలేజ్ నుండి లెటర్ వచ్చింది. రమ్య చాలా సంతోషంగా వాళ్ళ నాన్నతో, నాన్న నాకు సిటీ కాలేజీలో సీట్ వచ్చింది, నేను సిటీకి వెళ్ళి చదువుకుంటాను, నేను హాస్టల్లో ఉంటాను అంటుంది. వాళ్ళ అమ్మ నాన్న కూడా ఓకే అంటారు. రమ్య చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా హాస్టల్కి వెళ్ళడానికి అన్ని సిద్ధం చేసుకుంటుంది. తన మనసులో ఇలా అనుకుంటుంది, రజని నా మాట విని ఎగ్జామ్స్ రాసి ఉంటే, తను పాస్ అయి ఉంటే మేమిద్దరం సిటీకి వెళ్ళి బాగా చదువుకునే వాళ్ళం కదా అనుకుంటుంది. రమ్య ఒకసారి రజని కలవడానికి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. రమ్యను చూసి రజని చాలా సంతోషపడుతుంది. రమ్య, నువ్వు బాగా చదువుకో, నువ్వు ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండు, మన స్నేహం ఎప్పటికీ దూరం కాదు, నువ్వెప్పుడు నా మనసులోనే ఉంటావు, నువ్వు చాలా మంచిదానివి రమ్య, దేవుడు నీకు మంచి దారిని చూపిస్తాడు, నువ్వు బాగా చదువుకొని మంచి స్థాయికి వస్తావు అంటూ ఏడుస్తూ తన స్నేహితురాలి భుజం మీద తల పెట్టుకొని ఏడుస్తుంది. రమ్య కూడా తన స్నేహితురాలు దూరం అవుతుందని బాధపడుతుంది. ఇంకా రమ్య సిటీకి వెళ్ళి చదువుకోవలసిన రోజు రానే వస్తుంది. రమ్య వాళ్ళ అమ్మ నాన్నతో, నేను బాగా చదువుకుంటాను, మీరు నా గురించి ఏమీ బెంగ పెట్టుకోకండి అంటూ తన తమ్ముడికి ముద్దు పెడుతూ, నువ్వు బాగా చదువుకో, స్కూల్ ఫస్ట్ రావాలి అని తమ్ముడికి చెప్తూ తను బస్ ఎక్కి వెళ్ళిపోతుంది. రమ్య కాలేజీకి వెళ్ళి జాయిన్ అయ్యి హాస్టల్లో ఉంటుంది. కానీ రమ్యకి రజని గుర్తొస్తుంది. ఎందుకంటే తనతో పాటు ఉంటే బాగుండు కదా అని తన మనసులో అనుకుంటుంది. రమ్యకు హాస్టల్లో అందరూ పరిచయం అవుతున్నారు. అందరితో సంతోషంగా ఉంటుంది. మొదటి రోజు కావడం వలన అందరూ ఒకరినొకరు పరిచయం చేసుకొని మెస్సుకు వెళ్ళారు భోజనం చేయడానికి. భోజనం చేసిన తర్వాత అక్కడ కాయిన్ బాక్స్ ఉంటే రమ్య వాళ్ళ అమ్మ నాన్నకు కాల్ చేసి మాట్లాడుతుంది. నేను బాగున్నాను, మీరు బాగుండండి, నేను మంచిగా చదువుకుంటున్నాను అని చెప్తుంది. ఇది ఇలా ఉండగా ఊర్లో రజని వాళ్ళ నాన్నకు ఆరోగ్యం బాగోలేక హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. డాక్టర్ గారు వచ్చి రజని వాళ్ళ నాన్నని చూసి ఎన్ని టెస్టులు చేయించి మీ నాన్నకు కిడ్నీలు రెండు ఫెయిల్ అయినాయి, ఇక అతను బ్రతకడు అని చెప్తాడు. అందుకు రజని వాళ్ళ అమ్మ చెల్లి చాలా బాధపడతారు. రజనిని వాళ్ళ నాన్న పిలిచి, రజని అమ్మ, నీ చెల్లిని నువ్వే చూసుకో అమ్మా, నేనిక బతకను అని చెప్తాడు. అప్పుడు రజని చాలా ఏడుస్తుంది. మరుసటి రోజు రజని వాళ్ళ నాన్న చనిపోతాడు. రజని వాళ్ళ కుటుంబం చాలా ఏడుస్తుంది.
రజని వాళ్ళకి అక్కడ ఎవరు బంధువులు ఉండరు. బ్రతుకుదెరువు కోసం వాళ్ళు సిటీకి వస్తారు. అక్కడ ఒక ఇల్లు అద్దెకు తీసుకొని ఉంటారు. ఒక చిన్న టిఫిన్ హోటల్ పెట్టుకొని జీవనం సాగిస్తూ ఉంటారు. రజని వాళ్ళ అమ్మని చెల్లిని బాగా చూసుకుంటుంది. రమ్య హాలిడేస్ కోసం ఇంటికి వస్తుంది. రజనిని కలుద్దామని వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అక్కడ రజని వాళ్ళ ఇంటికి తాళం వేసి ఉంటుంది. ఇంటికి వచ్చి రమ్య రజని వాళ్ళ ఇంటికి తాళం వేసి ఉంది ఏమిటి అని అడుగుతుంది. అప్పుడు రమ్య వాళ్ళ అమ్మ రజని వాళ్ళ నాన్న చనిపోయారు, అందుకే వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి బ్రతుకుదెరువు కోసం సిటీకి వెళ్ళిపోయారు, మాకు కూడా రజని ఒక మాట కూడా చెప్పలేదు అంటుంది రమ్య. చాలా బాధపడి కుమిలి కుమిలి ఏడుస్తుంది. ఎందుకంటే రజని వాళ్ళ నాన్న అంటే రమ్యకి చాలా ఇష్టం. రమ్య వాళ్ళ నాన్నకి జాబు సిటీకి ట్రాన్స్ఫర్ అవుతుంది. అప్పుడు వాళ్ళు కూడా సిటీకి వచ్చేస్తారు. రమ్య కాలేజీలో బాగా చదువుతుంది. మంచి మార్కులతో పాస్ అవుతుంది. రమ్యను చూసి తోటి అమ్మాయిలు ఈర్ష్యపడేవారు. ఎందుకంటే రమ్య చాలా అందంగా ఉంటుంది, పొడవు జుట్టు, మంచి మంచిగా చదువుతుంది, అందరితో మంచిగా మాట్లాడుతుంది, మంచి అమ్మాయి అని కాలేజీలో ప్రతి ఒక్క టీచర్ రమ్యను మంచి స్టూడెంట్ అంటారు. ఇలా రమ్య ఇంటర్ కంప్లీట్ అవుతుంది. రమ్య బీటెక్ చదవడానికి బెంగళూరు వెళ్తుంది. రజని రమ్య గురించి ఆలోచిస్తూ ఉంటుంది. రజని ఆలోచిస్తూ ఉండగా వాళ్ళ అమ్మ వచ్చి రజని మీద చెయ్యి వేస్తే రజని ఉలికి పడుతుంది. ఏమి ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది. నీకు తెలుసు కదా, నాకు రమ్య గుర్తుకు వస్తుంది, నాకు రమ్యను చూడాలనిపిస్తుంది. రజని వాళ్ళ అమ్మ ఇలా అంటుంది. మీరు మంచి స్నేహితులు, మీరు ఎప్పటికైనా కలుస్తారు అని చెప్తుంది. రజని నీకు ఒక విషయం చెప్పాలమ్మా, మన ఇంట్లో మగ దిక్కు లేడు, మనం ఎప్పుడు ఇలాగే ఉండలేము కదా, నువ్వు పెళ్లి చేసుకో, మన ఇంటికి ఒక మగ దిక్కు ఉంటాడు అని చెప్తుంది. అప్పుడు రజని అమ్మ నాకు అప్పుడే ఎందుకు పెళ్ళి, నిన్ను చెల్లిని చూసుకోవాలి నేను అంటుంది. అప్పుడు వాళ్ళ అమ్మ చూడు రజని, మగ దిక్కు లేని సంసారం అంటే అందరికీ చులకనే, నా మాట విని పెళ్లి చేసుకో అని చెప్తుంది. రజనికి వాళ్ళ అమ్మ చెప్పిన మాట కాదని అనలేక పెళ్ళికి ఒప్పుకుంటుంది. అసలు రజనికి పెళ్లి చేసుకోవడం అంటే ఇష్టం ఉండదు. ఎందుకంటే వచ్చేవాడు తనని, తన అమ్మని, చెల్లిని సరిగ్గా చూసుకుంటాడో లేదో అని. రజని పెళ్లి చేసుకునే అబ్బాయి పేరు రమేషు. రమేష్ మంచి అబ్బాయి, పెద్దగా చదువుకోలేదు. వాళ్ళకి ఒక పాల డైరీ ఉంటుంది. డైరీలో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. రమేష్కి రజన్ని పెళ్లి చేసుకోవడం ఇష్టమే. రమేష్ రజన్ని ప్రేమిస్తూ ఉంటాడు. కానీ ఆ విషయం రజనికి చెప్పాడు. రమేష్ ఉదయాన్నే పాలు పోయడానికి రజని వాళ్ళ హోటల్ దగ్గరికి వస్తాడు. రోజు పాలు పోస్తూ ఉంటాడు. కానీ రజని ఒకసారి కూడా రమేష్ ముఖం చూడదు. అది చూసి రమేష్ ఈ కాలంలో కూడా ఇలాంటి అమ్మాయి ఉందా అని తన మనసులో అనుకుంటాడు. అప్పటి నుండి రజనిని ఇష్టపడతాడు. రమేష్ వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడి ఒప్పించుకున్నాడు. రమేష్ వాళ్ళ నాన్న పేరు సూర్యనారాయణ, వాళ్ళ అమ్మ పేరు ఆదిలక్ష్మి. ఆదిలక్ష్మికి ఆరోగ్యం బాగోలేక చనిపోతే వాళ్ళ నాన్న ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. ఆమె పేరు వరలక్ష్మి.
వరలక్ష్మికి రమేష్ అంటే ఇష్టం ఉండదు. ఎందుకంటే రమేష్ తన కొడుకు కాదు కాబట్టి. వరలక్ష్మికి ఒక కొడుకు ఉంటాడు. అతడి పేరు సురేష్. రమేష్ సురేష్ ఒక తల్లి బిడ్డలు కాకపోయినా మంచిగా కలిసిమెలిసి ఉంటారు. సురేష్ రమ్య చదివే కాలేజీలో చదువుకుంటున్నాడు. రమేష్కి పెద్దగా చదువు రాదు. చదువుకోవాలి అన్న ఇష్టం కూడా లేదు. సురేష్కి పబ్బులు, పార్టీలు, డబ్బు వృధా చేయడం అంటే ఇష్టం. కానీ వాళ్ళ అమ్మ వరలక్ష్మి బలవంతం చేయడం వల్ల చదువుతున్నాడు. ఒకరోజు సురేష్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు రమ్య వాళ్ళ పక్క నుండి నడుచుకుంటూ వెళ్తుంది. అందరూ రమ్య జుట్టును చూసి అమ్మాయి జుట్టే అంత అందంగా ఉంటే అమ్మాయి ఇంకెంత అందంగా ఉంటుందో అని మాట్లాడుకుంటారు. అయితే మీరు ఇప్పుడు ఆ అమ్మాయిని చూడాలి కదా మీరు అని నవ్వుకుంటూ వాళ్ళ ఫ్రెండ్స్తో అంటాడు సురేష్. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ అవును అంటారు. అప్పుడు సురేష్ ఒక విజిల్ వేస్తాడు. అప్పుడు రమ్య వెనక్కి తిరిగి చూస్తుంది. తను అందమైన కళ్ళు, తన పొడవాటి జుట్టు, తను వేసుకున్న గాగ్రా చాలా అందంగా ఉంటుంది రమ్య. సురేష్ మనసులో ఎంత అందంగా ఉందో ఆ అమ్మాయి, పెళ్లి చేసుకుంటే ఇలాంటి అమ్మాయినే చేసుకోవాలి అనుకుంటాడు. అప్పుడు సురేష్ వాళ్ళ అమ్మ ఫోన్ చేసి, ఒరేయ్ ఎక్కడ ఉన్నావురా, మీ అన్నయ్యకు పెళ్లి చూపులు మర్చిపోయావా అంటుంది. లేదమ్మా నాకు గుర్తు ఉంది, సాయంత్రం కదా అని అంటాడు. సరే తొందరగా రా అని ఫోన్ కట్ చేస్తుంది. సురేష్ వాళ్ళ ఫ్రెండ్స్తో ఈరోజు మా అన్నయ్యకి పెళ్లి చూపులు జరుగుతున్నాయి, నేను తొందరగా వెళ్ళాలి అంటూ అక్కడ నుంచి ఇంటికి వెళ్తాడు. సురేష్ వాళ్ళ ఇంట్లో ఆ రోజు అందరూ సంతోషంగా ఉంటారు. సూర్యనారాయణ చాలా సంతోషంగా ఉంటాడు. ఎందుకంటే తన భార్య చనిపోయిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఇదే మొదటి శుభకార్యం జరుగుతుంది అనుకుంటూ అంటాడు. వరలక్ష్మి సూర్యనారాయణ దగ్గరకు వచ్చి, ఏమిటి ఇక్కడ నిల్చుని ఉన్నారు మీరు, పెళ్లి వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకు మర్యాదలు చేయండి వెళ్ళి అంటుంది. వరలక్ష్మి లోపల చాలా ఈర్ష్యగా ఉంటుంది. కానీ బయటకు బాగా నటిస్తుంది. ఎందుకంటే రమేష్ తన ముందు భార్య కొడుకు కాబట్టి. సురేష్ రమేష్ దగ్గరకు వచ్చి, అన్నయ్య ఎందుకు నువ్వు ఇంకా రెడీ అవ్వలేదు, తొందరగా రెడీ అవ్వు, వదిన వాళ్ళు వస్తున్నారు అని చెప్తాడు. అప్పుడు రమేష్ సిగ్గుపడుతూ నేను రెడీ అవుతాను తమ్ముడు అంటాడు. సురేష్ తన ప్యాకెట్ నుంచి ఒక బాక్స్ తీసి రమేష్ చేతికి ఇస్తాడు. అప్పుడు రమేష్ ఏమిటి సురేష్ అని అడుగుతాడు. అప్పుడు సురేష్ ఫస్ట్ ఓపెన్ చేయి అన్నయ్య అంటాడు. ఓపెన్ చేయగానే అందులో ఒక రింగ్ ఉంటుంది. రమేష్ చాలా సంతోషపడతాడు. ఎందుకంటే రమేష్కి ఇంతవరకు ఎవరు గిఫ్ట్ ఇవ్వలేదు. అక్కడికి సూర్యనారాయణ వచ్చి, ఏమి రమేష్ ఇంకా రెడీ కాలేదా, పెళ్లి వాళ్ళు వచ్చారు, తొందరగా కిందికి రా, సురేష్ మీ అన్నయ్యని తీసుకొని తొందరగా రా అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. సురేష్ రమేష్ ఇద్దరు కలిసి కిందికి వస్తారు. ఈలోపు అక్కడికి పెళ్లి వాళ్ళు వస్తారు. రజని ఎర్ర కలర్ చీర కట్టుకొని జడ నిండా పూలు పెట్టుకొని చాలా అందంగా చూడచక్కగా ఉంటుంది. రమేష్ రజనిని అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఆ తర్వాత వాళ్ళకి పెళ్లి ఖాయం అవుతుంది. మరుసటి సురేష్ వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్ళి, అమ్మ మాకు స్పెషల్ క్లాసులు ఉన్నాయి, హాస్టల్లో ఉండి చదువుకోవాలి అంటాడు. హాస్టల్లో ఉండాలి అంటే హాస్టల్ ఫీజు కట్టాలి కదా నాన్న అంటుంది. అప్పుడు సురేష్ వాళ్ళ నాన్న దగ్గరకు వెళ్ళి అదే విషయం చెప్తాడు. దానికి వాళ్ళ నాన్న సరే అని అంటాడు. సురేష్ మనసులో చాలా సంతోషంగా ఫీల్ అవుతాడు. ఎందుకంటే ఇంటి దగ్గర ఉంటే అన్ని కండిషన్స్, అదే హాస్టల్లో ఉంటే ఇష్టం వచ్చినట్లు ఉండొచ్చు అని సురేష్ మనసులో అనుకుంటాడు. వెంటనే తన బట్టలు పుస్తకాలు తీసుకొని హాస్టల్లో ఉండడానికి బయలుదేరతాడు. రమ్య వాళ్ళ అమ్మా నాన్నని చూడాలనిపిస్తుంది అని ఇంటికి ఒకసారి వెళ్ళాలని ప్రిన్సిపాల్ దగ్గర పర్మిషన్ తీసుకోవడానికి రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే అక్కడికి సురేష్ వస్తాడు. సురేష్ రమ్యను అలాగే చూస్తూ ఉండిపోతాడు. కానీ రమ్య మాత్రం సురేష్ని చూడదు. ఎందుకంటే సురేష్ ఒక పెద్ద వెధవ, చదువుకోడు, జల్సా రాయుడు అని వాళ్ళ ఫ్రెండ్స్ మాట్లాడుకుంటూ ఉంటే రమ్య వింటుంది. అందుకే సురేష్ను పట్టించుకోదు. ప్రిన్సిపాల్ రమ్యకు పర్మిషన్ ఇస్తాడు. టూ డేస్లో రమ్మని చెప్తాడు. అప్పుడు రమ్య thanks sir అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. రమ్య వెళ్తుంటే వెనక సురేష్ అలాగే ఫాలో అవుతాడు. అప్పుడు రమ్య వెనక్కి తిరిగి చూస్తే సురేష్ తనని ఫాలో చేస్తున్నాడు అని తెలుస్తుంది. మనసులో ఎందుకు వీడు నన్ను ఫాలో అవుతున్నాడు అని అవాయిడ్ చేస్తుంది. సురేష్ హలో ఎక్స్క్యూజ్ మీ అన్నాడు. అప్పుడు రమ్య ఏం కావాలి నీకు, ఎందుకు నన్ను ఫాలో అవుతున్నారు అని అంటుంది. నా పేరు సురేష్ అంటాడు. అప్పుడు రమ్య నాకెందుకు నీ పేరు చెప్తున్నావు, నాకేం అవసరం లేదు, నేను మిమ్మల్ని మీ పేరు అడగలేదు కదా అంటుంది. సురేష్ మీ జుట్టు చాలా బాగుంది అంటాడు. రమ్య ఆ మాట విని నీకు చెంప పగులుతుంది, ఇంకోసారి నన్ను ఫాలో అయితే అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది విన్న సురేష్ అందమే కాదు దీనికి పొగరు కూడా ఎక్కువే అని అనుకుంటాడు మనసులో. ఎలాగైనా రమ్యని ప్రేమిస్తున్న విషయం రమ్యకి చెప్పాలి, పెళ్లి చేసుకుంటే ఇలాంటి అమ్మాయిని చేసుకోవాలని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయం రమ్య తన ఫ్రెండ్ అయిన నాగేంద్రతో క్లోజ్గా రావడం చూసి సురేష్ చాలా కోప్పడతాడు. ఎందుకంటే సురేష్ రమ్యని ప్రేమిస్తున్నాడు కాబట్టి. సురేష్ క్లాస్ రూమ్లోకి వచ్చి అందరి ముందు గట్టిగా అరుస్తాడు. అందరూ ఎందుకు సురేష్ అట్లా అరుస్తున్నావు సురేష్ అని అడుగుతారు. అందరికీ ఒక మాట చెప్తా, సైలెంట్గా వినండి. నాకు రమ్య అంటే చాలా ఇష్టం. రమ్యతో మాట్లాడినా రమ్యతో క్లోజ్గా ఉన్న వాళ్ళని ఏం చేస్తానో నాకే తెలియదు అంటాడు. అప్పుడు రమ్య ఎందుకు సురేష్ ఇలా చేస్తున్నాడు అని నాముసిగా ఫీల్ అవుతుంది. అందరూ రమ్య క్లాస్లో అందరూ రమ్య వైపు చూస్తూ ఉంటారు. రమ్య చాలా బాధపడుతుంది. పైకి లేచి సురేష్ దగ్గరికి వెళ్ళి చేయి చూపిస్తూ, సురేష్ నువ్వు చాలా హద్దులు దాటుతున్నావు, జాగ్రత్తగా ఉండు, లేదంటే నేను ప్రిన్సిపాల్కి కంప్లైంట్ చేస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు సురేష్ ప్రిన్సిపాల్కి కాదు, నువ్వెవరికి కంప్లైంట్ చేసినా నేను నిన్ను వదిలిపెట్టను అంటాడు. తర్వాత రోజు రమ్య గుడికి వెళ్ళి నడిచి వస్తుంటే దారిలో రజని వాళ్ళ అమ్మకి చెల్లికి రమ్య కనిపిస్తుంది. రమ్యని చూసి రజని వాళ్ళ అమ్మ రమ్య రమ్య అంటూ పిలుస్తుంది. రమ్య పట్టించుకోకుండా ఏదో ఆలోచిస్తూ వెళ్ళిపోతుంది. ఇంకా వాళ్ళు కలుసుకోవడం మిస్ అవుతారు. రజని దగ్గరకు వాళ్ళ అమ్మ వచ్చి, నేను రమ్యను చూశాను కానీ రమ్య మిస్ అయిపోయింది అని చెప్తుంది. ఆ మాట విన్న రజని చాలా సంతోషించి, అమ్మ నువ్వు రమ్యను చూసావా? నిజంగా? అయితే రమ్య ఇక్కడే ఎక్కడో ఉంటుంది, నేను ఎలాగైనా రమ్యని కలుసుకోవాలి, రమ్యను చూడాలి అని చాలా సంతోషపడుతుంది. రమ్య క్లాస్ రూమ్లో కూర్చొని నోటు బుక్లో రాసుకుంటూ ఉంటుంది. అప్పుడు సురేష్ తన దగ్గరికి వచ్చి, రమ్య నీతో ఒక విషయం చెప్పాలి అంటాడు. అప్పుడు రమ్య ఏమి మాట్లాడాలి ఇప్పుడు నాతో అంటుంది. ఏమీ లేదు రమ్య, నెక్స్ట్ మంత్ మా అన్నయ్య మ్యారేజ్ ఉంది, నువ్వు తప్పకుండా రావాలి అని వెడ్డింగ్ కార్డు ఇస్తాడు. అప్పుడు రమ్య మనసులో వెడ్డింగ్ కార్డు తీసుకుంటే అయిపోతుంది, లేకుంటే వీడు రచ్చ చేస్తాడు అని సైలెంట్గా వెడ్డింగ్ కార్డు తీసుకుంటుంది. అది చూసి సురేష్ చాలా సంతోషపడతాడు. మరొక వైపు నాగేంద్ర రమ్య వైపు చూసి, రమ్యకు నా ప్రేమ విషయం ఎలాగైనా చెప్పాలి, లేకుంటే ఈ సురేష్ రమ్యని సొంతం చేసుకుంటాడు అని మనసులో అనుకుంటాడు. నాగేంద్ర ఒక జమీందారి కొడుకు, వాళ్ళ నాన్న బిజినెస్, సిటీలో వాళ్లకు మంచి పేరుంది. నాగేంద్ర నవ్వుకుంటూ రమ్య దగ్గరికి వచ్చి, రమ్య సురేష్ ఏం మాట్లాడుతున్నాడు నీతో అని అడుగుతాడు. అప్పుడు రమ్య వాళ్ళ బ్రదర్ది మ్యారేజ్ అంట, మ్యారేజ్ కార్డు ఇచ్చాడు అంటుంది. వాళ్ళ బ్రదర్ మ్యారేజ్ కార్డు నీకెందుకు ఇచ్చాడు రమ్య అంటాడు. ఏమీ లేదు, క్యాజువల్గానే ఇచ్చాడు అంటుంది. అప్పుడు నాగేంద్ర, నువ్వు జాగ్రత్తగా ఉండు, ఎందుకంటే సురేష్ అంత మంచివాడు కాదు, అమ్మాయిల పిచ్చి ఎక్కువ ఉంది, మందు తాగుతాడు, సిగరెట్ తాగుతాడు, చాలా చెడ్డ అలవాట్లు ఉన్నాయి, నువ్వు జాగ్రత్తగా ఉండు, ఎందుకంటే నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి అంటాడు. నాగేంద్ర సురేష్ మీద లేనిపోని అన్నీ చెప్పి రమ్యను తన వైపు తిప్పుకోవాలి అనుకుంటాడు. అప్పుడు రమ్య సరే నేను సురేష్తో మాట్లాడను అని చెప్తుంది.